అంటే <laughs>
యాందిరయ్యా యాం చేస్తున్నా?
ఏమిరా బాలరాజు, ఏమిరా ఉపయోగం? ఏదన్నా పని చేసుకోరా బేవకు.
ఇలాంటి చాలా ఉన్నాయి, ఇంకా దాచాం, కుప్పలు కుప్పలుగా ఉన్నాయి.
నాది మరి నాదంటే ఏ నాది.
చెరువు ఎండిపోయి చేపలు ఏడుస్తుంటే గద్దొచ్చి
ఏంటి సగం సేపు వెళ్ళిపోతావేంటి గద్దొచ్చి?
గుడ్డు మింగిందని సామెత.
రే నేనే బెటర్ రా, కాస్త వెనక ముందు ఆలోచిస్తున్నాను. నువ్వేంట్రా ఏకం గేట్లు ఎత్తేస్తున్నావు? ఏం క్యారెక్టరా బాబు నీది.
తీసుకున్నావు అన్న. నా గుడ్లేవి
నాకేం తెలుసు, నువ్వు తిన్నావు, నువ్వే తిన్నావు.
ఎవరు ఎత్తుకపోయారు? నేను తిన్నాను. ఎటుపోయినాయి?
తిననే తింటే మళ్ళీ ఎటు పోయినా వాటివి తిన్నావు కదా.
ఏడ తిన్నా? నేను ఒక్క గుడ్డ కూడా తిన్నా. నా గుడ్డ ఎటుపోయినాయి? మాయమైనాయి నా పెళ్ళికి.
తినకుంటే ఇట్లుంటది ప్లేట్ల, తిన్నాక అది ఎక్కడికి వెళ్ళాను ఆడుతుంది.
ఇట్లా కూడా అని చెప్తారు ఇవాళ రేపు. ఆవు గుడి గీడదేంది? నేను నాయి నాయి ఇచ్చాయి నాయి నాయి నాయి.
నాయి
సో ఫ్రెండ్స్, మా కోడిగుడ్ల ఫ్రాంక్ ఎట్లుందో చెప్పుర్రి, మంచిగున్నదా? ఇక కోడిగుడ్లు ఇట్లా, ఇక కోడిగుడ్లు అన్ని ఇట్లా ఇట్లా కట్టినాం కట్టినాక ఇక మా మేడం కోడిగుడ్లు దొంగతనం చెప్తారు. లెక్క అంటే కోడిగుడ్ల ఫ్రాంక్, కోడిగుడ్లు ఇగో అవసరం ఉన్నప్పుడే బాగా ఇప్పుడు ఎంత ఊపినా పోతారు చూస్తా. కోడిగుడ్లు ఇగో ఎవరు ముందుగా పట్టుకుంటారు వాళ్ళు. గాయస్ కోడిగుడ్ల చూసిపోయినాయి. కోడిగుడ్లు టచ్ పడ్డది. అరే కోడిగుడ్ల ఇదేది ముక్క ఇది చూడండి,
అది దీనిలో కావచ్చు.
ఇది దీనిలోదే, ఇది దీనిలోది, ఇది దీనిలోది, ఇది రెండు వచ్చలు అయిపోయింది. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి ఇట్లా. ఓకే, సో ఫ్రెండ్స్, కోడిగుడ్డు ప్రాంక్ వీడియో ఇక్కడ పెట్టుకోం.
ఎంజాయ్.
సరే, నాదైపోయింది.
ఓవర్ పాస్ తింటారు కోడిగుడ్డు.
ఫస్ట్ తింటే ఏమి ఇస్తావు?
బిర్యానీ తింటా.
ఏమంటావు?
మా మేడం గారు చెప్తారు, చెప్పు చెప్పు. గిట్ట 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 అంటది. గాయస్ ఇగో కోడిగుడ్డు ఫ్రాంక్ వీడియో చేస్తా అనుకున్నాం. కోడిగుడ్డు ఇట్లా ఆడినాక ఆయన దగ్గర మింగింది. నేను కోడిగుడ్డు లేదనుకున్నా, ఇంకా కోడిగుడ్డు కానీ ఉందని. కోడిగుడ్డు తెచ్చిన మూడు నాలుగు రోజులే కోడిగుడ్లు. ఆ కోడిగుడ్లు ఎప్పుడు ఉడకబెడతావా ఎప్పుడు తింటావా అని ఎదురు చూసింది పాపం పిల్ల.
ఇప్పుడు బిర్యానీ చా- బిర్యానీ తినిపిస్తున్నావు కదా.
తినిపిస్తాను నీకు కూడా. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే
Like and share, comment please subscribe చేయడం మాత్రం మర్చిపోకండి.
అవే
బిర్యానీ తినిపిస్తాను మీ అందరు కూడా ఎప్పుడు మోసం చేసింది.
ఎప్పుడు
ఇంకొకసారి ఏ నిజాన్ని నమ్మకుండా అయిపోయింది ఇక.
మన బిర్యానీ వీడియో చేసినాం ఫ్రెండ్స్, ఇలా కోడిగుడ్ల వీడియో చేసినాం. మన నెక్స్ట్ కోడిని మొత్తం కాల్చి వీడియో చేస్తాం, ఎట్లుంటుందో చూడండి. ఇగో ఇప్పుడు నేను ఒకటి చెప్తాను చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే
Like and share, comment please subscribe చేయడం మాత్రం మర్చిపోకండి.
ఈ వీడియో కనుక మీకు